వీరు ఈరోజు చెబుతున్న ఈ సిద్ధాంతాలు, మేము మేము పోటీ నిలబడతాం, మేము వాదిస్తాం, మాతో డిబేట్కి రండి, ఇవి వీరి సిద్ధాంతాలు కావు. ఇది వీరికంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచే బోధించబడుతుంది, ప్రకటించబడుతుంది. ఎప్పుడో ప్రతిపాదించిన సిద్ధాంతాలని ఈరోజు ఎవరో భుజం మీద వారు ఒక్కొక్క సిద్ధాంతాన్ని మోసుకుంటూ తిరుగుతున్నారే కానీ. అందరికీ వందనాలండి. ఈ మధ్యకాలంలో ఒక సరికొత్త వివాదం క్రైస్తవ సమాజం మీదకి వచ్చింది. ఇది కొత్తదేమీ కాదు, కానీ ఈ మధ్యకాలంలో దీన్ని మళ్ళీ లేవనెత్తడం ద్వారా ఇది క్రొత్తదిగా మనకు కనబడుతుంది. దీని మీద చాలామంది స్పందిస్తూ మేము పోటీకి సిద్ధమంటే మేము పోటీకి సిద్ధమని, మేము దీని గురించి నిరూపిస్తామంటే మేము దీని గురించి నిరూపిస్తామని ఒకరికొకరు వాదోపవాదాలు యూట్యూబ్ మరి వేదికగా చేసుకుంటున్నారు. అయితే ఈ వివాదం ఎంతవరకు వెళ్తుంది, ఈ వివాదంలో పాల్పంపులు పొందుతున్న వారు ఎవరెవరు, వారి యొక్క నమ్మకాలు ఏంటి, వారి యొక్క బోధనా విధానాలు ఏంటి అనేవి మనం ఆలోచించే ముందుగా అసలు వివాదం ఏంటి, ఈ వివాదం ఎప్పటి నుంచి ప్రారంభమైంది అనేది ఆలోచించేద్దాం. మీరు కూడా జాగ్రత్తగా ఈ వీడియోని చూడాలని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరికి వారే ఏదో ఒక వాదాన్ని వారు వెనకేసుకొస్తూ భుజాలను మోస్తూ వారు వాటిని స్థిరపరచాలన్నా లేదంటే వాటినే ప్రజలు నమ్మాలన్న తాత్పర్యం కలిగి బోధనలు సాగిస్తూ వారి వాదాలకు వారు సిద్ధపడుతున్నారు. కానీ అసలు విషయం ఏంటి అన్న సంగతి ఎవరి వాదం విన్నా మీకు అర్థం కాదు. కాబట్టి నేను ఈరోజు మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను, మరి పూర్వపు చరిత్రలో ఉన్న విషయాలు, అలాగే ఈరోజు జరుగుతున్న సందర్భాలు, వీటిని బట్టి మనం ఒక విషయ అవగాహన అనేది మనకి తెలుస్తుంది. అసలు విషయం ఏంటి అన్న విషయం మనకు తెలుస్తుంది. ఈ విషయం మీద చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. చాలామంది ఏంటిది అనే సందిగ్ధంలోనూ ఆలోచనలోనూ ఉంటారు. కాబట్టి దీని గురించి ఒక పరిపూర్ణమైన అవగాహన మనం తెచ్చుకుందాం. ముందుగా ఒక కౌన్సిల్ జరిగింది, దాని పేరు నైసియా కౌన్సిల్. ఇది టర్కీ ప్రాంతంలో ఉన్న ప్రదేశం. ఆ ప్రదేశంకి ఉన్న పేరుని బట్టి దానికి నైసియా కౌన్సిల్ సమావేశం అని అంటారు. సమావేశం అని పేరు పెట్టారు. ఇది ఎవరు పెట్టారు అంటే రోమన్ చక్రవర్తి కాన్స్టాంటిన్ దీన్ని కండక్ట్ చేశాడు. ఆయనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది అని అంటే ఆనాడు ఉంటున్న దేవుని పరిచారకులు, బిషప్లు అనబడుతున్న వారు, వీరందరికీ ఈ సమావేశాన్ని, అతిపెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సంవత్సరం మూడు వందల ఇరవై ఐదు, క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు.
ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశాడు ఆయన, ఎందుకు వీరంతా కూడుకున్నారు, అక్కడ ఏం మాట్లాడుకున్నారో అని మనం ఆలోచన చేయగలిగితే వారు కొన్ని సిద్ధాంతాలను ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతాలను వారు ప్రతిపాదించడానికి కారణం ఏంటంటే, అంతకుముందే కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మరి ఈ నైసియా సభలో నైసిక్ క్రీడ్ అనే ఒక మరి ఆ సమావేశపు యొక్క పేరు, లేదంటే ఆ వాదం యొక్క పేరు, ఈ నైసికా క్రీడ్ ఈ దీన్ని వారు ప్రకటన చేశారు, వారు బయలుపరిచారు. దీన్ని వారు బయలుపరచకముందు, వారి నమ్మకాన్ని వారు తెలియచెప్పకముందు, దీన్ని మనం ఫాలో అవుదామని వారు ప్రతిపాదించకముందు రెండు ప్రధానమైన సిద్ధాంతాలు ఉన్నాయి. పూర్వకాలం నుంచి అవి వినబడుతున్నాయి. ఈ మధ్యకాలంలో రెండు సిద్ధాంతాలే. ఇది ఒకటి నైసిక్ క్రీడ్ అనేది, రెండవది మరి వీళ్ళు చెబుతున్నట్టుగా ఏరియానిజం, ఏరియానిజం అనేది అని చెబుతున్నారు. ఏరియానిజం అనేది లేకపోతే నైసిక్ క్రీడ్ అనేది, ఈ రెండింటి మధ్య వివాదం అంటున్నారు. కానీ ఈ నైసిక్ క్రీడ్ రాకముందు రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ రెండు సిద్ధాంతాలు ఏంటంటే, ఒకటి ఏరియానిజం, అంటే ఏరియస్ అనే ఒక వ్యక్తి ఏరియస్ అనే ఒక వ్యక్తి ప్రతిపాదించిన ఒక సిద్ధాంతం. ఈ సిద్ధాంతం కంటే ముందు, అంటే వందల సంవత్సరాల ముందు మరొక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం పేరు ఏంటంటే, ఆ సిద్ధాంతం పేరు సబేలియానిజం. ఈ సిద్ధాంతాలకి వారి వారి నమ్మకాలు ఉంటాయి. ముందుగా ఈ సబేలియానిజం అనే ఈ సిద్ధాంతం ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే, క్రీస్తు శకం రెండు వందలు రెండు వందల యాభై మధ్యకాలం. అంటే ఈ ఏరియస్ అనే ఒక వ్యక్తి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించకముందు దానికి వ్యతిరేకంగా మరి నైసిక్ క్రీడ్ అనే మరి సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి ముందుగా ఈ సిద్ధాంతాలన్నీ కూడా ఉన్నాయి. అంటే రెండు వందల సంవత్సరాలు, క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాలు తర్వాత, అంటే వీరికంటే ఇంచుమించుగా నూట ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం ఒక సిద్ధాంతం ఉంది. ఈ సిద్ధాంతం ఏంటంటే సబేలియానిజం. ఇందులో వీరు నమ్మేది ఏంటంటే, సబేలియానిజంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అని మనం ముగ్గురిని పిలుస్తున్నాం కదా, ఈ ముగ్గురు వేరు వేరు కాదు, ముగ్గురు ఒకటే. పాత నిబంధనలో తండ్రిగా వచ్చాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా వచ్చాడు. మరి ఈ సంఘపు యుగ కాలంలో, చర్చి నిర్మాణపు కాలంలో పరిశుద్ధాత్ముడుగా వచ్చాడు. వచ్చినవాడు ఎవరైనా ఒక్కడే దేవుడు అని సబేలియానిజం అనే ఈ ప్రతిపాదన, ఈ సిద్ధాంతం అనేది బోధించబడింది అనాది కాలం నుంచి కూడా. ఈ సిద్ధాంతం ఈనాటికి కూడా కొనసాగుతుంది. అంటే మరి నైసిక్ క్రీడ్ అనే సిద్ధాంతం అందరూ ఆమోదించారని, ఈ సిద్ధాంతాలను ఎవరు ఫాలో అవ్వట్లేదని అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఈ సిద్ధాంతాలు కూడా ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఈ మధ్యకాలంలో మరి వన్నెస్ పెంతెకోస్తు అనే ఈ సంస్థలో, అంటే పంతొమ్మిది వందల పది రెండు వేల మధ్యకాలంలో ఏర్పాటైన వన్నెస్ పెంతుకోస్తు అనే సంఘాలు ఈ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాయి. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాయి. తండ్రి కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మే తండ్రి, ఈ ముగ్గురు వేరు కాదు. ఆయా సందర్భాలను బట్టి వారు ఆ విధాలుగా కనబరుచుకున్నారు అని చెప్తారు. ఇది నైసిక్ క్రీడ్కు ముందు ఉన్న సిద్ధాంతం. నైసిక్ క్రీడ్ కేవలం ఏరియా సిద్ధాంతం మీదే పోరాడింది అనుకోవడం పొరపాటు. సబేలియనిజం మీద కూడా పోరాడింది అనేది వాస్తవం. ఏరియస్ ప్రతిపాదించిన ఏరియానిజం సిద్ధాంతం మూడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రారంభమైంది. మూడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ మూడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వీరు ప్రతిపాదించిన సిద్ధాంతపు ఆనవాళ్ళు, దాంట్లో ఉన్న విషయాలు ఏంటంటే, ఒకటే, యేసుక్రీస్తు దేవుడు కాదు. వారు వారి సిద్ధాంతాల్లో చెప్పుకున్న మాటలు, యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు సృష్టింపబడినవాడు, అలాగే తండ్రి కంటే తక్కువ స్థాయి కలిగినవాడు. ఇలా ఈ విధానంలో వారి సిద్ధాంతాలను రూపొందించి ఇది బోధించడం మొదలుపెట్టారు. ఎవరు వీరు అంటే ఏరియస్ అంటే ఏరియానిజం సంబంధించిన ప్రతిపాదన అంగీకరించిన వారు. వీరందరూ కూడా ఈ విధానంలో మరి వాక్యాన్ని చెప్పుకుంటూ యేసుక్రీస్తు దేవుడే కాదు, యేసుక్రీస్తు సృష్టింపబడిన వాడు కాదు, యేసుక్రీస్తు తండ్రి కంటే తక్కువైన వాడు అనే బోధ జరిగింది. ఈ బోధ మరి సైనిక్రీడు తన ప్రతిపాదనాన్ని ప్రతిపాదించిన తర్వాత అంతమందు పోయిందా? అంతమందు పోలేదు, అది ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఈ రెండాట్ల మీద పోరాడిన సైనిక్రీడ్ అనే ఈ ప్రతిపాదన, ఈ ప్రతిపాదనలో వారు ప్రతిపాదించిన అంశాలు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనకి ఈజీగా అర్థమవుతుంది. వీరేంటంటే యేసుక్రీస్తు పుట్టినవాడు కాడు, యేసుక్రీస్తు పుట్టలేదు, ఆయన స్వయం సంభూతుడు అని చెప్పారు. ఆయన స్వయం సంభూతుడు. ఇప్పుడు వీరు మాట్లాడుతుంది ఇదే. ఒక వంశీ గారు కానివ్వండి, మిగతా వారు మాట్లాడుతున్న విషయాలు ఇవే. ఆయన స్వయం సంభూతుడు, ఆయన నిత్యుడు అని మాటలు మాట్లాడతారు, మీరు గమనించే ఉంటారు. యేసుక్రీస్తు పుట్టినవాడు కాడు, ఆయన పుట్టలేదు, ఆయన స్వయం సంభూతుడు. వెలుగు నుంచి వెలుగు, దేవుడి నుంచి దేవుడు, శబ్దం నుంచి శబ్దము, అలాగే నిజమైన దేవుడి నుంచి నిజమైన దేవుడు అని ప్రతిపాదన వారు ప్రతిపాదించారు. రెండవది వారి సిద్ధాంతంలో ఉన్న మరొక మాట, ఈ మాటలన్నీ కూడా ఆ ముందున్న సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉంటాయి, అది గమనించాలి బాగా. ఆ ముందున్న ఏరియస్ సిద్ధాంతం కానీ, ఆ ముందున్న సబేలియన్ సిద్ధాంతానికి కానీ, ఈ సిద్ధాంతం సైనిక్ క్రీడ్ అనే సిద్ధాంతం వేరుగా కనపడుతుంది మనకి. ఎందుకంటే వాటికి భిన్నంగా కనపడుతుంటుంది, వాటిని పోల్చి చూపిస్తుంది మనకి. ఇక్కడ చూడండి, వీరు రెండవ మాట ఏంటంటే యేసుక్రీస్తు తండ్రితో సమాన సారాంశం కలిగిన వాడు, ఆయన సమానుడు తండ్రితో అని రెండవ మాట. మూడవది, ఆయన శాశ్వతుడు, నిత్యుడు, ఎప్పుడూ ఉండేవాడు. ఆయన ఆయనకు ఆరంభము లేదు, ఆయనకు ముగింపు లేదు, శాశ్వతుడు, నిత్యుడు. మూడవది ఆయన దేవుడు. నాలుగవది సృష్టి పూర్వం నుంచి కూడా ఆయన ఉన్నాడు అని వారు ప్రతిపాదించారు. ఇది వీరు ప్రతిపాదించిన నైసిక్ క్రీడ్లో ఉన్న ప్రతిపాదనలు. ఒకసారి మీకు నైసిక్ అని కానీ సైనిక్ అని కానీ ఒక పొరపాటున మాట్లాడితే దయచేసి దాన్ని సరిదిద్దుకోండి.
నైసిక్ క్రీడ్ నైసిక్ క్రీడ్ అనే ఈ ప్రతిపాదన ఈ ప్రతిపాదనలో ఉన్న అంశాలు ఇవి. అవి ఏరియా సిద్ధాంతానికి అలాగే సబేరియన్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంటాయి. వాటిని ఖండించడానికే వీరు ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు. అయితే ఈ మూడు సిద్ధాంతాలే ఉన్నాయా ప్రపంచంలో అంటే ఇంకా చాలా ఉన్నాయి, చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. ఎక్కువ శాతం మంది అంటే ఈ ఈ నైసిక్ క్రీడ్లో మరి వారు ఎవరైతే ప్రతిపాదించారో ఆ ప్రతిపాదనల్ని అంగీకరిస్తున్న సహవాసాలు ఎక్కువ ఎక్కువ శాతం, ఒక నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఎక్కువ క్రైస్తవ సహవాసాలు ఈ నైసిక్ క్రీడ్ అనే ఈ ప్రతిపాదనల్ని అంగీకరించాయి. అయితే ఎవరు వారంటే ఆర్సీఎం వారు, తూర్పు ఆర్థడాక్స్ వారు, అలాగే లూథరన్స్, మెథడిస్ట్, ఆంగ్లికియన్స్, రిఫార్మ్స్, ఇలాగా వీరందరూ కూడా ఈ ప్రతిపాదన ఈ ప్రతిపాదనను అంగీకరించి దీని ప్రకారంగా వారి సహవాసాలు, సంఘాల్లో ఆరాధన క్రమాలు నడుపుకుంటుంటారు. ఈ సిద్ధాంతాలను అంగీకరించిన వారు, ఈ అభిప్రాయాలను అంగీకరించిన వారు ఉన్నారు. అంటే ఏరియస్ గానే ఉండే, సబేలియన్ గానే ఉండే, ఇంకా వారే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. కొన్ని తెలియజేస్తాను చూడండి. ఆధునిక నాన్ ట్రినేటేరియన్ సమూహాలు చాలా ఉన్నాయి. ఇందులో మరి జెహోవా విట్నెస్ అంటే యెహోవా సాక్షులు కూడా మరి వీరితో పాటు అంటే నైసిక్ క్రీడ్లో వారు ప్రతిపాదించిన సిద్ధాంతాలను అంగీకరించలేదు. వారు వారు ఏం నమ్ముతారంటే యేసుక్రీస్తు దేవుడు కాదని నమ్ముతారు, యేసుక్రీస్తు తండ్రితో సమానమైన వాడు కాదని నమ్ముతారు. అంటే నైసిక్ క్రీడ్కి వ్యతిరేకంగా వీరు తమ విశ్వాసాలను కొనసాగిస్తున్నారు. ఎవరు వీరంటే యెహోవా సాక్షులు. ఆయన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు సృష్టించిన సృష్టిలో మొదటి కార్యము వారు అని నమ్ముతారు. ఇక మరొక గ్రూప్ వారు ఉన్నారు. వారు ఎవరంటే యునేటేరియన్ చర్చి, అంటే యునేటేరియన్స్ అంటారు వీళ్ళని. యేసును దైవిక స్వభావం కలిగిన వానికంటే ఆయన మానవ గురువు అని వారు వారు నమ్ముతారు. వారు నమ్మేది ఏంటంటే ఆయన ఒక మానవ గురువు, మంచి మానవ గురువు అని నమ్ముతారు. ఇలాంటి వారిని యునేటేరియన్స్ అని అన్నారు. ఇక ఐదవ తెగవారు ఎవరంటే క్రైస్ట్ డెల్ఫియన్స్. వీరు యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు మాత్రమే, సృష్టింపబడినవాడు అని నమ్ముతారు. ఇక లాటర్ డే సెయింట్స్ అంటే వీరిని మొర్మాన్స్ అంటారు. వీరిని మొర్మాన్స్. ఈ మొర్మాన్స్ నమ్మేది ఏంటంటే వీరు ఈ త్రిత్వవాదాన్ని లేదంటే ట్రినిటీని లేకపోతే వీరు ప్రతిపాదించిన సిద్ధాంతాలని మరొక రకంగా వీరు భిన్నంగా అర్థం చేసుకున్నారో వారు దాన్ని నమ్ముతున్నారు. ఏంటంటే యేసు దేవుడు, అలాగే యేసు దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ములు, వీరు ముగ్గురు ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. వీరు సెపరేట్ బీయింగ్ అంటే వీరు ప్రత్యేకమైన వ్యక్తులు, ఎవరికి వారే వేరుగా ఉన్నారో అని నమ్ముతారు. అలాగే వీరు నమ్మేది మరొకటి ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శాశ్వత ఉనికిని వారు నమ్ముతారు. అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా నైసిక్ క్రీడ్లో వారు ప్రతిపాదించిన శాశ్వత ఉనికి లేదంటే నిత్యుడు అన్నదాన్ని వీరు కూడా నమ్ముతారు, కానీ వేరువేరుగా ఉన్నారు అని నమ్ముతారు. వీరిని మర్మాన్స్ అంటారు. అయితే ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా సిద్ధాంతాల ప్రకారంగా నడుచుకునేవారు, వారి సహవాసాలని నడిపించుకునేవారు చాలామంది ఉన్నారు, బోధించేవారు చాలామంది ఉన్నారు. ఈరోజు మీకు తెలియజేసేది ఏంటంటే, వీరు ఈరోజు చెబుతున్న ఈ సిద్ధాంతాలు మేము మేము పోటీకి నిలబడతాం, మేము వాదిస్తాం, మాతో డిబేట్కి రండి, మాతో సిద్ధ సిద్ధపడని చర్చలకి అని మాట్లాడుతున్న వారు ఎవ్వరూ కూడా ఈ సిద్ధాంతాలను ప్రతిపాదించలేదు. ఇది వీరికంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచే బోధించబడుతుంది, ప్రకటించబడుతుంది. ఎప్పుడో ప్రతిపాదించిన సిద్ధాంతాలని ఈరోజు ఎవరో భుజం మీద వారు ఒక్కొక్క సిద్ధాంతాన్ని మోసుకుంటూ తిరుగుతున్నారే కానీ ఇవి వీరి సిద్ధాంతాలు కావు. ఎవరైనా సరే, ఒక వంశీ గారు కానీ, ఒక సంతోష్ గారు కానివ్వండి, లేకపోతే ఒక జాన్ పాల్ కానివ్వండి, ఒక విశ్రాంతి క్రిస్టియన్ కానివ్వండి, లేకపోతే ఒక ranjith ophir గారు కానివ్వండి, ఒక pd sundararao గారు కానివ్వండి, జాన్ గారు, బొంకూరి జాన్ గారు కానివ్వండి, ఇలాంటి వారందరూ కూడా వీరు వారి మెదడులో నుంచి వచ్చిన సిద్ధాంతాలు కావు ఇవి. వీరికి ఎవరికి సొంతం కాదు ఇది. ఎప్పుడో ఉన్న సిద్ధాంతాలను చదువుకుని వాటి ప్రకారంగా బోధిస్తున్నారు. ఒకవేళ వీరు బైబిల్లో నేర్చుకున్న మాటలే ఒకవేళ మాట్లాడుతుంటే అవి ఏదో ఒక సిద్ధాంతానికి అటాచ్ అయి ఉంటాయి కానీ దేనికి విభేదించవు. ఇది ranjith ophir గారి బోధని కానీ, ఇది pd sundararao బోధని కానీ, ఇది shalem raj బోధని కానీ, ఇది విశ్రాంతి క్రిస్టియన్ బోధని కానీ, ఇది మరొక సహోదరుని బోధని కానీ ఎవరు చెప్పినా మీరు నమ్మకండి. ఇది క్రీస్తు శకం రెండు వందల రెండు వందల యాభైలో సబేలియనిజం, అలాగే మరి క్రీస్తు శకం మూడు వందల పద్దెనిమిదిలో ఏరియస్ ప్రతిపాదించిన ఏరియనిజం, అలాగే మూడు వందల ఇరవై ఐదులో మనం చెప్పుకుంటున్నామే ఇప్పుడు దాకా నైసిక్ క్రీడ్ సంబంధించిన ప్రతిపాదనలు, ఇవన్నీ కూడా పాతవే, అవన్నీ కూడా పాతవే. ఈరోజు కొత్త వివాదాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలను గలిబిలి చేస్తున్నారు, ప్రజల ఆలోచనలు చెరుపుతున్నారు, వ్యర్థమైన వివాదాలకు దారి తీస్తున్నారు. వీటి కోసం వేదికలను వెతుక్కుంటున్నారు. పలానా వేదికలో పెడదాం, పలానా వేదికలో పెడదాం, పలానా చోటుకి రండి, ఇలా వేదికలు వెతుక్కున్నారు. పెద్ద పెద్ద వేదికల మీద ఇవి తేలని సంగతులు, ఇవి తేలవు, ఎప్పటికీ తేలవు. ఎవరు ఎవరు ఎవరిని ఒప్పించలేరు, ఎవరు ప్రతిపాదించే సిద్ధాంతాన్ని వారు పట్టుకుని వదలలేరు. ఆ మాటకు వస్తే ప్రజలు కూడా వారికి నచ్చింది వింటారో, వారు వింటున్న దాన్ని వారికి నచ్చితే సమర్థించుకుంటారు. కానీ వారు అనుసరిస్తున్న దాన్ని, వారు ఉంటున్న దాన్ని, దానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే ప్రజలు కూడా అంగీకరించరు. కాబట్టి ప్రజలు కూడా అదే మోడ్లో ఉన్నారు, బోధకులు కూడా అదే విధానంలో ఉన్నారు. ఎవ్వరు కూడా తమ సిద్ధాంతాలను మార్చుకునే అవకాశం లేదు. ఇది ప్రారంభం నుంచే లేదు, ఇప్పుడు మాత్రం వస్తుందా? ఏరియన్ సిద్ధాంతానికి ఇదిగో రెఫరెన్స్లు అని వీరు, ఇదిగో నైసిక్ క్రీడ్కి సంబంధించిన ప్రతిపాదనకే ఇదిగో ఆధారాలు అని బైబిల్లో. అలాగే సబేలియన్ నిజం సంబంధించిన వాదనలో ఆ విధంగా వాక్యాలు చూపించుకునేవారు. యెహోవా సాక్షులు కూడా వారి వాదాన్ని సమర్థించుకోవడానికి రిఫరెన్సులు. యేసుక్రీస్తు దేవుడి కంటే తక్కువ వాడు అని చెప్పడానికే ఇగో తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్తున్న రిఫరెన్సులు. యేసుక్రీస్తు ఆయనతో సమానుడు అని చెప్పడానికే ఆయనతో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని రిఫరెన్స్. ఇలా ఎవరికి వారే బైబిల్లో నుంచి కొన్ని మాటలు తీసుకొచ్చి వారి వాదాన్ని సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎవరు కూడా బైబిల్లో ఉంటున్న వాక్యాన్ని గ్రహించే ఆలోచన కానీ ఆసక్తి కానీ ఎవరికి లేదు. కాబట్టి ఇలాంటి వ్యర్థ వివాదాల వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండి మన విశ్వాసం మనం బలపడాలని మీకు తెలియజేస్తున్నాను.